హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా సంక్రాంతికి మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే టేస్టీగా ఉంటాయి. ఎక్కువ ఐటమ్స్ లేకుండా కొన్ని పదార్థాలతోని మురుకులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా మనం పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, బియ్యం పిండి నేను ఒక రెండు చిట్లు తీసుకున్నానండి. అందులో కారము, కొంచెం పసుపు, సాల్ట్ అనేది వేసానండి. అలాగే ఇందులో మనకు ఓమా, అలాగే నువ్వులు కూడా వేసుకున్నానండి. ఇవి మీకు తగినంత తీసుకోండి, మీకు ఎంత కావాలి అంటే అంత. స్పైసీగా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని చక్కగా కలిపేసుకోవాలండి. ముందే వాటర్ కానీ అలా ఏమీ వేయకుండా ఇవన్నీ కూడా కలిసేటట్టు ఒక ఐదు పది నిమిషాల వరకు చక్కగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత తగినన్ని, అంటే నేను రెండు ముంతలు నీళ్ళు తీసుకున్నానండి రెండు చిట్లకి. మరి ఇంత మొత్తం పట్టవండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె అనేది వేసుకోండి, మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే కొంచెం నేను సాల్ట్ కూడా వేసానండి. అందులో కొన్ని కొన్ని వాటర్ వేస్తూ పిండిని కలపండి. అన్నీ ఒకే ఒకేసారి వేయకండి, ఒకవేళ పిండి లేకపోతే మెత్తగా అయిపోతాయి. మళ్ళీ అన్ని వాటర్ వేసేసి పైనుంచి పిండి వేసామనుకోండి, కరెక్ట్గా మురుకులు అనేటివి రావండి. అంటే అన్నీ కొంచెం సాల్ట్ తక్కువైపోతుంది, కారం తక్కువైపోతుంది కదా. మనం ముందు అన్నీ కరెక్ట్గా వేసి పెట్టుకొని తర్వాత మనం మళ్ళీ పైనుంచి పిండి కలపడం అలా చేస్తే టేస్ట్ అనేది తగ్గిపోతుంది, అంత బాగా రాదు. కాబట్టి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఈ వేడి నీళ్ళని ఇందులో వేయండి. వేడి నీళ్ళు చక్కగా మసలాలి. అందులో కొంచెం నూనె వేయడం అస్సలు మర్చిపోకండి. నూనె వేస్తే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. అలాగే మీరు అందులో కొంచెం సాల్ట్ వేయడం కూడా మర్చిపోకండి. దీన్ని చక్కగా మీరు ఇలా అంతా కూడా ఒకేసారి ముద్దలాగా చేయకుండా దాన్ని కొంచెము నీళ్ళు వేసిన దాన్ని ఒత్తి పెట్టేసి దానిపైన కవర్ కానీ లేదంటే ఒక బట్ట కానీ కప్పేసేయండి. కొంచెం కొంచెంగా మీరు ఒక్కొక్క ముద్దలాగా చేసేసి ఇలా నేను మూడు చక్రాలు తీసుకున్నానండి. ఒక చక్రంది తీసుకోవచ్చు, మూడు చక్రాలు తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. లేదంటే చేతి పైన కూడా చేస్తారు. మీరు ఎప్పుడైనా చేతి పైన ట్రై చేశారా? చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం. చేతి పైన చేసినవి ఇంకా చాలా బాగా ఉంటాయి. మన ఓపిక ఉంటే ఈ ఈ పిండితో, అంటే ఇంత ఒక రెండు చెట్ల పిండితో ఒక ఇద్దరు ఉంటే కరెక్ట్గా చేసేసుకోవచ్చండి. ఇద్దరు కానీ ముగ్గురు కానీ, ఎక్కువ మంది ఉంటే ఇంకొంచెం ఎక్కువ పిండి తడిపేసుకొని చేతితో చేసేవాళ్ళండి అప్పట్లో. అందరు పెద్దమ్మలు కానీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళ ఇంట్లో చేసుకుంటూ ఉండేవాళ్ళండి. నాకైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా మొత్తం గల్లీలో పెద్దమ్మలు ఒక్కోళ్ళ ఇంట్లో కాగానే ఇంకొకళ్ళ ఇంట్లో ఇలా చేసుకుంటూ ఉండేవాళ్ళమండి. చేతి పైన ఇలా మురుకుల దాంట్లో అస్సలు ఒత్తేవాళ్ళు కాదు, వాళ్ళు చేతితోనే చేసేవాళ్ళు. అలాగే మీరు ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద చేశారా? మనం ఇలా చక్కగా చిన్న మంట మీద ఇలా కింద కూర్చొని కట్టెల పొయ్యి మీద ఎన్ని పిండి పదార్థాలు చేసినా కానీ అసలు బోర్ అనేది కొట్టదు కదండి. నాకైతే ఇలా చేయడం కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, చాలా ఇష్టం కూడా. సిలిండర్ పైన నిలబడి చేయాలి అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనేది పోతుంది. అలాగే మురుకులు కూడా అంత టేస్టీగా అనిపించవండి. మీరు కూడా మీ చుట్టుపక్కల కొంచెం ఇంట్లో కాకుండా బయట పెట్టేసి పొయ్యిని ఇలా ఈ సంక్రాంతికి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. అలాగే మనం కింద కూర్చొని చేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను ఒకటి ఒకటి ఇలా వేసేసి చక్కగా మీడియం, ఆల్రెడీ మనం మంట మీడియంలో సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. కట్టెలు ఒక రెండు మూడు పెట్టేసి చక్కగా మంట అదే మండుతూ ఉంటుందండి.
అంటే దీనికి హై ఫ్లేమ్, మీడియం అలా ఏమి ఉండదు, కరెక్ట్గా కాలుతాయండి. మొత్తం అంత మురుకు మొత్తం కూడా కరెక్ట్గా ఈవెన్గా వస్తుంది, క్రిస్పీనెస్గా వస్తాయి. అలాగే మనం సిలిండర్ పైన చేస్తే అప్పుడప్పుడు మెత్తగా కూడా వస్తూ ఉంటాయి. ఈవెన్గా మంట అనేది కరెక్ట్గా రాకపోవడం వల్ల అలా అవుతాయండి. ఒక్కొక్క ఆయిని ఇలా వేసేసి చక్కగా ఫ్రై అనేది చేసామనుకోండి చాలా బాగా వస్తాయి. అలాగే వీటిని వెంట వెంటనే మీరు ఇలా బాక్సెస్లలో నింపేయకండి. కొంచెం అవి చల్లారిన తర్వాత ఒకటి పొయ్యి మీద కాలిన తర్వాత ఒకటి చల్లారిన తర్వాత అందులో వేసేసేయండి. వేడి వేడి కూడా ఒకేసారి ఒకదానిపైన ఒకటి వేస్తే కూడా అవి టేస్ట్ అనేది కొంచెం ఒక నాలుగైదు రోజులు కాగానే గెస్ట్ గెస్ట్గా వస్తుంది. అంటే ఆయిల్ ఆయిల్ స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి వేడి మీదనే ఒకదానిపైన ఒకటి వేసి పెట్టకూడదు, కొంచెం చల్లారిన తర్వాత నింపి పెట్టండి. చూడండి, వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. మీరు చేశారా ఈ సంక్రాంతికి మురుకులు?